ఇవ్వండి, టవల్ తీసుకోండి.
మీ నాన్న ఇప్పటికే చాలాసార్లు ఫోన్ చేశారే, వెళ్ళి మాట్లాడు.
మీరు లిఫ్ట్ చేయలేదా?
మీ నాన్నకి చెప్పే సమాధానం నా దగ్గర లేదను, అందుకనే ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
మీరు నా తండ్రిగా నా గురించి ఆలోచించేది కరెక్టే నాన్న, కానీ మీ కూతురుగా నేను అక్కడికి వచ్చేస్తే ఆయన్ని మోసం చేసిందాన్ని అవుతాను. ఇంకోసారి ఆ విషయం గురించి మాట్లాడడానికైతే ఫోన్ చేయకు నాన్న. ఇవ్వండి ఫోన్.
ఏమన్నారే మీ నాన్న?
ఆయన గురించి పక్కన పెట్టేయండి. మీరు వెళ్ళిన పని ఏమైంది?
నాకు బతకాలని లేదను, నేను అనుకున్నది ఏదీ జరగడం లేదు. జీవితం మీద విసుగొచ్చేస్తుంది.
ఏవండి, జీవితం మీద విసుగు రావడానికి 1000 కారణాలు ఉండొచ్చండి. అయినా మనం బ్రతకాలి. ఎందుకో తెలుసా? రేపటి రోజు ఇలాగే ఉండదేమో అన్న ఒకే ఒక్క నమ్మకం, ఆశతో బ్రతకాలండి. అయినా మన బ్రతుకులు ఎప్పుడు ఇలాగే ఉండిపోతాయా చెప్పండి? మీ ప్రయత్నం మీరు చేయండి.